వేములవాడ పట్టణ పోలీస్ స్టేషన్లో పునరుద్ధరించిన పోలీస్ గెస్ట్ హౌస్ మహాలక్ష్మి వీధి నుండి కేజీబీవీ వరకు ఏర్పాటు చేసిన 16 సీసీ కెమెరాలను జిల్లా ఎస్పీతో కలిసి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసరావు ప్రారంభించారు. సీసీ కెమెరాల ఏర్పాటుకు ముందుకు వచ్చిన తోటరాజును జిల్లా ఎస్పీ, ప్రభుత్వ విప్ అభినందించారు. ఈ సందర్భంగా విప్ మాట్లాడుతూ వేములవాడ పట్టణ పరిధిలో సీసీ కెమెరాలు ఏర్పాటుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని, ఒక్క సీసీ కెమెరా 100 మందికి పోలీసులతో సమానమని, నేరాల నియంత్రణలో సీసీ కెమెరాల పాత్ర కీలకమన్నారు. ఎస్పీ మాట్లాడుతూ శాంతి భద్రతల పర్యవేక్షణలో సిబ్బంది మరింత సమర్థవంతంగా విధులు నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ శేషాద్రి రెడ్డి, సీఐలు వీరప్రసాద్, శ్రీనివాస్, ఎస్ఐలు మారుతి, రమేష్, అంజయ్య, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
घोरतरेभ्यः सर्वेभ्यः सर्वशर्वेभ्यो नमस्ते अस्तु रुद्ररूपेभ्यः। నీరాజనం దర్శయామి. నీరాజనాంతో మంత్ర పుష్పాక్షరాన్ని సమర్పయామి. ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూదాస్తానో ముంచన్వ.
కొంచెం వెనక్కి జరుగుదాం మనం.
యా ఫలనీర్యా ఫలా పుష్ప.
అవును మేడం గారు మీరు వరకు గారు పరిశీలన బాగా అక్కడ ఉన్నారు. నేను దర్శనం.
ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ధ ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
మహాజన్ సార్ గారిని వేదిక వచ్చి పొన్నం ప్రభాకర్ సహకారంతో 50 కోట్లు మనం బడ్జెట్ లో పెట్టుకోవడం మీరు అందరూ కూడా చూసి, ఆ 50 కోట్లను ఏ విధంగా మనం ముందుకు తీసుకుని వెళ్ళాలన్నప్పుడు గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా ఒక సమావేశంలో పాల్గొన్న సందర్భం. సో వీటీలో మీరు కూడా మెంబర్గా ఉన్నారు. ఎస్పీ గారు కూడా మొన్న మేము ఆ ఫైల్ తెప్పించి అందులో ఎస్పీ గారు కూడా వన్ ఆఫ్ the member అనేటువంటి కూడా చేయడం జరిగింది. త్వరలో మరొక వీటీడీ మీటింగ్ లో మీరు కూడా పాల్గొనాల్సి ఉంటుంది. ఆ వీటీడీ ద్వారా ఇప్పటికే 20 కోట్ల రూపాయలు కూడా మనం బద్దిపోచమ్మ ఆలయం ఇతర దేవాలయం కూడా మనం తీసుకురావడం జరిగింది. ఈ 50 కోట్లను ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకురావాలని చెప్పని సాంకేతికంగా మరి ఆలోచన చేసినప్పుడు ఆలయ నమూనాలు కూడా ప్రధానంగా దేవస్థానానికి వచ్చే భక్తులకు ముందుగా స్వామివారి దర్శనం కాడ ఇబ్బంది కలుగుతుంది కాబట్టి దేవాలయ ఆలయ విస్తీర్ణ కోసం ముందుగా మొదటి దశలో చేసుకుందని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు శృంగేరి పీఠానికి వెళ్ళాలనుకోవడం, నేను 2 మాసాల క్రితం నా వ్యక్తిగత పర్యటన మీద వెళ్ళినప్పుడు వారు చెప్పడం, మీరు నమూనాలు తీసుకురమ్మంటే 3 రోజుల క్రితం మీరు అందరూ కూడా చూసినారు. వారి అపాయింట్మెంట్ ఇవ్వగానే వెళ్ళినాం, వారితో కలిసినాం. గంట 20 నిమిషాలు శృంగేరి పీఠాధిపతి వేములవాడ దేవాలయానికి సంబంధించిన అంశం అనగానే గంట 20 నిమిషాలు, మేము 20 నిమిషాలు అనుకున్నాం, కానీ అలాంటి గంట 20 నిమిషాలు పైగా వారు సుదీర్ఘంగా వారు ఇక్కడ ఉన్నటువంటి దేవాలయానికి సంబంధించినటువంటి నమూనాను పరిశీలించి మీరు శుభమని చెప్తూ ముందుకు వెళ్ళాలని చెప్పని వారు చెప్పడం జరిగింది. వీలైనంత తొందరలో మీరు రావాలి ఒకసారి క్షేత్రస్థాయిలో అని చెప్పని వారు కూడా తప్పనిసరిగా తెలంగాణలో పర్యటించినప్పుడు నేను అక్కడికి వచ్చి ఇంకితరత్ర కూడా స్వయంగా కొన్ని అంశాలు మీకు స్వయంగా చూసి కూడా చెప్తానని చెప్పడం జరిగింది. కాబట్టి దానికి సంబంధించినటువంటి సాంకేతిక పరమైనటువంటి టెక్నికల్ శాంక్షన్ కానీ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ సంబంధించినవి కూడా చేయడానికి కోసం అధికార యంత్రాంగం నిన్న రోజే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సాయంత్రం కలిసి అక్కడ ఉన్నటువంటి శృంగేరి పీఠాధిపతి, మీ తెలంగాణలో ప్రభుత్వం బాగా నడుస్తుంది, మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంచి పరిపాలన చేస్తుండ్రు, శుభం అని చెప్పి మా ద్వారా వారికి ప్రసాదాన్ని తీసుకుపండి అని చెప్పిన ఒక శాలువా ప్రసాదాన్ని కూడా వారికి ప్రత్యేకంగా ఇచ్చిన సందర్భంలో ఆ ప్రసాదాన్ని ఓఎస్డి శ్రీనివాస గారు కూడా సీఎం ఆఫీస్ నుంచి సీరియస్నెస్ చెప్తాను మీ అందరికీ. ఏ ప్రభుత్వం ఎంత సీరియస్నెస్ తో ఉందంటే ఇక్కడ కేవలం ఎమ్మెల్యేగా ఒక ఆది శ్రీనివాస పోలేడు మన ప్రతినిధిగా, గౌరవ ముఖ్యమంత్రి కార్యాలయ ఓఎస్డి సైతం శృంగేరి పీఠానికి వచ్చినంటే ప్రభుత్వం ఎంత కృతనిశ్చయంతో ఉందో వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధి కోసం చెప్పడానికి కోసమే ఈరోజు ఓఎస్డి గారు అంత దూరం రావడం, వారితోనే ఆ ప్రసాదం పంపించిన క్రమంలో వారు నిన్న ముఖ్యమంత్రి గారికి ఇచ్చి ఈ విధంగా జరిగిందంటే వారు కూడా సంతోషపడి తప్పనిసరిగా ముందుకు వెళ్ళండి, సంబంధిత కార్యక్రమాల అధికారులతోని మీరు.